దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా మీ పైన దృష్టి ఉంచి ఉన్నాడు. దేవుని కన్నులు మీ పైన ఉన్నవి అంట దేవుని బిడ్డలారా. అయితే దేవుని కన్నులు మీ పైన ఉన్నవి అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు కదా. అయితే ఎవరిపైన ఉన్నది? దేవుని యొక్క కనుదృష్టి ఎవరిపైన ఉన్నది? వాక్యం మనం చూసుకున్నట్లయితే యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయము రెండవ వచనములో, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ఏమండి, అట్లా అంటే దీనుడుగా ఉండకుండా ఉన్నటువంటి వారిపైన దేవుని కనుదృష్టి లేదంటారా? ఉన్నది, ఉన్నది. కానీ ప్రత్యేకముగా దేవుడు వారి యందు దృష్టి ఉంచి ఉన్నాడంటే దీనత్వము కలిగి దేవునికి ఆయన ఏమి మొరపెట్టుకుంటూ ఉన్నాడో, తగ్గించుకొని నలిగిన హృదయముతో, విరిగి నలిగిన హృదయముతో దేవుని యొక్క మాటని విని ఆయన వణుకుచున్నాడో వారిపైన దేవుని కనుదృష్టి ప్రత్యేకముగా ఆయన దృష్టి ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, పాపి కావచ్చు, పాపం నుంచి విడుదల పొందడానికి విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధానంలో దేవుని యొక్క మాటలు విని పాపములో ఉండి పాపములో నీవు నివాసం చేస్తున్నట్లయితే దేవుని ఉగ్రత వస్తుంది. దేవుడు నిన్ను ఈ విధంగా చేయబోతూ ఉన్నాడు. ఎవరైతే దేవుని యొక్క ఆ యొక్క ఆలయమును పాడు చేస్తారో వారిని దేవుడు పాడు చేస్తానన్నాడు అనేటటువంటి మాటలు, లేక నీ జీవితం ఇలా ఉండబోతూ ఉంది అనేటటువంటి వాక్యమును విన్న ప్రతి వారు విరిగి నలిగిన హృదయంతో వణుకుతూ వారి పాపములు వారు ఒప్పుకొని, వారి పాపములు వారు విసర్జించి దేవునికి మొరపెడుతూ ఉన్నారు. తగ్గించుకొని వారిపైన ఆయన కనుదృష్టి ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నినివే పట్టణస్థుల పైన దేవుని కనుదృష్టి ఉంది. వారు చేసిన ప్రార్థనలు, వారు చేసినటువంటి ఉపవాసము దేవుడు చూసి ఉన్నాడు గనుకనే తన మనసును త్రిప్పుకున్నాడు. ఈరోజు దేవుడు ఆయన దృష్టి ఉంచుచున్నాడట. నీవు ఏ స్థితిలో ఉన్నావో, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నావో, ఎలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నావో దేవుని వాక్యము నీకు వినిపింపజేస్తున్నాడు. దేవుడు వాక్యమును వింటున్నటువంటి నీవు అజ్ఞాని వలె కాకుండా జ్ఞాని వలె దాన్ని గ్రహించి విరిగి నలిగిన హృదయముతో నువ్వు పశ్చాత్తాపపడి దేవుని సన్నిధానములో నువ్వు తగ్గించుకొని ఉన్నట్లయితే దేవుడు కనుదృష్టి నీ పైన ఉంది. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. కీర్తనలో ముప్పై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారిపైన యెహోవా యొక్క కనుదృష్టి ఆయన కృప కొరకు కనిపెట్టుకుంటున్నటువంటి వారిపైన కూడా నిలిచి ఉన్నదట. దేవుని బిడ్డలారా, దేవుని కృప కొరకు నువ్వు కనిపెట్టుకుంటూ ఉన్నట్లయితే, దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన మాటలు వింటూ ఆయన కృప కొరకు ఆయన సహాయము కొరకు నువ్వు కనిపెట్టుకుంటూ ఉన్నట్లయితే దేవుని యొక్క కనుదృష్టి నీ పైన ఉంది. ఆయన నీకు సహాయం చేస్తూ ఉన్నాడు, నిన్ను చూస్తూ ఉన్నాడు, నీకు విడుదలనిస్తాడు, నీకు స్వస్థతనిస్తాడు. నీ జీవితంలో ఏది కావాలో నీ మోడు బారిపోయిన జీవితాన్ని ఆయన మరలా చిగురింపజేస్తాడు. దేవుని బిడ్డలారా, అంత అద్భుతమైనటువంటి ఆయన కనుదృష్టి నీ పైన ఉంచి ఉన్నాడు. ఈరోజు ఆ కనుదృష్టి నీ పైన ఉండాలని నీకు కోరిక లేదా? నీ కుటుంబం పైన దేవుని కనుదృష్టి పడాలి అని చెప్పేసి అని నీకు ఆశ కలిగి ఉన్నట్లయితే, నీవు దేవునికి వ్యతిరేకంగా ఏదైనా పనులు చేసినట్లయితే వాటిని విడిచిపెట్టు, వాటిని విసర్జించు. విరిగి నలిగిన హృదయంతో పశ్చాత్తాపముతో దేవుని సన్నిధానంలో నువ్వు ప్రార్థించు. దేవుని యొక్క కనుదృష్టి నీ పైన ఉన్నట్లయితే నీకు నీ కుటుంబానికి క్షేమము. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు ముప్పై రెండో అధ్యాయం ఎనిమిదవ వచనంలో, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఇన్ని దినములు వ్యర్థమైన ఆలోచనలతోని వ్యర్థమైనటువంటి తలంపులతోని నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకొని నీ కుటుంబాన్ని నీ పిల్లల్ని నువ్వు పాడు చేసుకున్నటువంటి స్థితిలో ఉండ ఉండొచ్చు. కానీ దేవుని యొక్క సన్నిధానములో నీవు ఉండినట్లయితే, దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే నీకు దేవుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. నీవు నడవలసిన మార్గమును ఆయన నీకు బోధిస్తాడు. ఇన్ని రోజులు నువ్వు చెడ్డ మార్గం నడిచినావు, ఇన్ని రోజులు దేవునికి వ్యతిరేకమైనటువంటి మార్గం నడిచి ఉన్నావు, కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీకు ఉపదేశం చేస్తానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీవు నడవలసిన మార్గం నీకు నడిపిస్తాడు, నీకు నేర్పిస్తాడు. ఎటు వెళ్ళాలో ఆయన స్వరము ద్వారా నీకు వినిపించి ఆయన ఆ త్రోవను నిన్ను నడిపిస్తాడు. ఆయన నడిపించే త్రోవ క్షేమకరమైనది, ఆయన నడిపించే త్రోవ వర్ధిల్లుతుంది. దేవుని బిడ్డలారా, అలాంటి త్రోవలో ఆయన నీకు ఆయన నడిపిస్తానంటూ ఉన్నాడు, బోధింపజేస్తాను, నీ ఆయన నీ పైన కనుదృష్టి ఉంటుంది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ పాపమును విడిచి నువ్వు ఒప్పుకున్నట్లయితే నీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్గమును ఆయన తెరవబోతూ ఉన్నాడు. మంచి మార్గమును ఆయన తెరవబోతున్నాడు. మంచి మార్గములో ఆయన నిన్ను నీ కుటుంబాన్ని నడిపింపబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా దేవుని బిడ్డలారా, ఆ రీతిగా ఆయన మాటలు విని ఆ రీతిగా నీవు ఉన్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. ఆయన మార్గంలో నువ్వు నడిచినట్లయితే దేవుడు నిన్ను ఘనముగా ఎంచబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది ఆది కాండం ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనములో, అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను.
దేవుడు ఆయన ఎడల కృప చూపి ఉన్నాడు. ఎందుకంటే ఇదే త్రోవ దీనిలో నడువుడి అన్న ప్రకారము నోవాహు నడిచినాడు. దేవుడు ఉపదేశము చేసినప్పుడు ఆ ఉపదేశమును విన్నాడు, దాని ప్రకారం ఆయన జీవించి ఉన్నాడు. దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాడు కనుకనే దేవుని యొద్ద నుండి ఆయన కృప పొంది ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీతో చెప్పేటటువంటి మాట కూడా అదే. ఆయన యందు భయము భక్తి కలిగి ఉన్నటువంటి బిడ్డల వైపు ఆయన కనుదృష్టి ఉంటుంది. ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను ఆయన నిలుచుచున్నది, ఆయన కనుదృష్టి నిలుచుచున్నది. నోవాహు పైన ఆయన కనుదృష్టి ఉన్నది. ఆయన కృప పొందిన వాడిగా ఉంటూ ఉన్నాడు. ఈరోజు నీవు కూడా దేవుని దృష్టిలో నీవు కృప పొందుకునేటటువంటి స్థితిలో ఉండాలి దేవుని బిడ్డల. అలా ఉండాలి అంటే విరిగి నలిగిన హృదయముతో దేవుని సన్నిధానంలో పశ్చాత్తాపముతో నీ పాత బ్రతుకుని, నీ పాత స్థితిని, రోత స్థితిని విడిచిపెట్టి ఆయన నడిపించే, ఆయన ఉపదేశము చేసేటటువంటి మార్గంలో నీవు నడిచినట్లయితే నీకు మేలు కలుగునట్లుగా నేను వారిపైన దృష్టి ఉంచి పడగొట్టక వారిని కట్టెదను, పెళ్ళగింపక వారిని నాటెదను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితము అద్భుతముగా మార్చబడాలి అంటే, పడగొట్టకుండా నాటపడాలి అంటే, పెళ్ళగొట్టకుండా స్థిరముగా ఉండాలి అంటే దేవుని ఉపదేశము వినాలి. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు దేవుని ఉపదేశము వింటావో ఆ ఉపదేశము ద్వారా నీ హృదయంలో మార్పు కలుగుతూ ఉంది. ఆయన మాటలు మీకు వినబడ్డప్పుడు నీలో మార్పు కలిగి నువ్వు భయము కలిగి ఉంటావు. విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధానంలో నువ్వు పశ్చాత్తాపము కలిగి ఆయనకి నువ్వు ప్రార్థన చేస్తావు. దేవుని బిడ్డలారా, అప్పుడు నీ జీవితము అభివృద్ధికరంగా మారుతుంది. అప్పుడు నీ జీవితము అద్భుతముగా మారబోతుంది. అలాంటి వారిపైననే దేవుని కృప, దేవుని కనుదృష్టి ఉంటుంది. ఈరోజు నోవాహు వలె నీవు కూడా దేవుని నుండి కృప పొందినటువంటి కుమారుడిగా, కుటుంబముగా ఉండాలంటే ఆయన కనుదృష్టి నీ పైన ఉండాలి. నువ్వు తగ్గించుకొని ప్రార్థన చేసినట్లయితే నీ పైన, నీ కుటుంబం పైన ఆయన కనుదృష్టి ఉండి ఆయన కృపలో నీవు నీ కుటుంబము నిండారుగా వర్ధిల్లుదురుగాక. ఆమేన్.